జగిత్యాల మున్సిపల్ మాస్టర్ ప్లాన్కు వ్యతిరేకంగా మూడో రోజు రైతుల ఆందోళన కొనసాగింది. జగిత్యాల సమీపంలో మోతే, ధరూర్, తిమ్మాపూర్ గ్రామాలకు చెందిన రైతులు జగిత్యాల మున్సిపల్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. రీక్రియేషన్ జోన్ నుంచి తమ గ్రామాలను తొలగించాలని డిమాండ్ చేశారు. తమకు తెలియకుండానే జగిత్యాల మాస్టర్ ప్లాన్ అమలు చేసేందుకు నిర్ణయం తీసుకోవడం సరికాదని అన్నారు. తమ గ్రామాలను జగిత్యాల మాస్టర్ ప్లాన్ అమలు నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు.
మీరు అందరు పొమ్మని చెప్తలేను, కానీ ఇద్దరు ముగ్గురు వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వండి, అయిపోతుంది. అది అది వినండి దయచేసి.
నర్సింగాపూర్ గ్రామ పంచాయతీ నుంచి మేము వేలాదిగా మందిగా తరలి వచ్చాము. నర్సింగాపూర్ శివారు వచ్చేసి మూడు వేల ఎకరాలన్న, మూడు వేల ఎకరాలల్లా పదిహేను వందల ఎకరాలు గుట్టలకే ఇచ్చి వెళ్ళిపోయింది. దాదాపు వంద ఎకరాల దాకా టిఆర్ నగర్ కాలనీకి ఇచ్చినాం. అప్పటికి మాకు ఇంకా లబ్ధి ఉన్న రైతులకు ఎలాంటి వాళ్ళు ఒక్క పైసా కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. అట్లాంటిది నాక్ సెంటర్ కూడా మా పరిధిలోనే ఉంది. ఇప్పటి వరకు నూకపల్లి అర్బన్ కాలనీ కూడా మేము దాన్ని కూడా కొంతవరకు చేసినాం. డంపింగ్ యార్డ్ అనేది మా పరిధిలోనే ఉన్నది. ఇప్పటి వరకు మా పేరు కూడా అక్కడ లేదు. ఇంకా మళ్ళీ కూడా పట్టా భూములు లాక్కొని రైతుల నోట్ల మట్టి కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ రెండు వేల నలభై ఒకటి మాస్టర్ ప్లాన్ ను రద్దు చేసే వరకు రూరల్ మండలంలో ఉన్నటువంటి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ మూకుమూడిగా రాజీనామా చేసి రైతుల కోసం ఉద్యమిస్తాము. పండగ తర్వాత కార్యాచరణ నిర్వహించుకొని మేము ప్రజలతోనే మేము ఉండి మమేకమై కొట్లాడతామని చెప్పి ఈ రెండు వేల నలభై ఒకటి మాస్టర్ ప్లాన్ రద్దు చేయాల్సిందిగా మేము రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నానన్న.
సర్పంచ్ గారి భర్తను మాట్లాడుతున్నా. మరి మేము ప్రజలతో ఎన్నుకోవటువంటి ప్రజా ప్రతినిధులం. మరి మా గ్రామాలకు ఇలాంటి ఎలాంటి సమాచారం లేకుండా, ఎలాంటి గ్రామ పంచాయతీ తీర్మానం లేకుండా మరి మాస్టర్ ప్లాన్ చేర్చు చేర్చుకోవడం, మా ఐదారు గ్రామాలను చుట్టుపక్కల గ్రామాలను తీసుకోవడం బాగా అన్యాయం. మరి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, మరి వెంటనే ఇలాంటి కార్యక్రమాన్ని విరించి విరమించుకోకపోతే ముందు ముందు మరో కామారెడ్డిగా మారుతుంది. మరి మేము ప్రజాప్రతినిధులం కాబట్టి టిఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఇంతకు ముందే ఉన్నాం.